హాయ్ అండి, welcome to UA properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ భవానీపురంలో వచ్చిన 147 గజాల తూర్పు మరియు దక్షిణ రోడ్లో వచ్చిన ఇండివిజువల్ హౌస్ అండి. అండ్ ఈ ప్రాపర్టీకి వచ్చేసి రోడ్డు పోటు అయితే ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మార్కెట్ ప్రైస్ అయితే 80 లక్షలు అయితే ఉంది. బట్ ఓనర్స్ మాత్రం 60 లక్షలకే ఇస్తున్నారు, because of రోడ్డు పోటు ఉంది కాబట్టి. తూర్పు మరియు దక్షిణం రోడ్డు కార్నర్ ముక్క అండి. 147 గజాలు తూర్పు ఫేస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. తూర్పు సైడ్ రోడ్డు అయితే కనుక 6 ఫీట్ అయితే రోడ్డు అండి. అండ్ దక్షిణం ఫేస్ అయితే కనుక 24 ఫీట్ అయితే రోడ్డు అయితే ఉంది. సో ఇదైతే స్టార్టింగ్ అయితే గార్డెన్స్లా ఇచ్చారు. సో ఆ బిల్డింగ్ అయితే కనుక మొత్తం 80% వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా 20% వర్క్ అయితే ఉందండి, పెండింగ్లో ఉంది. సో తూర్పు ఫేస్లో వచ్చిన ఈ 147 గజాల ఇండివిజువల్ హౌస్ 80 లక్షల ప్రాపర్టీ కేవలం 60 లక్షలకే ఓనర్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. Because of ఎందుకంటే రోడ్డు పోటు ఉన్నది కాబట్టి. తూర్పు మరియు దక్షిణ రోడ్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంది. ఈ ప్రాపర్టీ అయితే భవానీపురం లొకేషన్లో అయితే ఉంది. భవానీపురం మెయిన్ రోడ్ మీద నుంచి హాఫ్ కిలోమీటర్ రేడియస్లోనే ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాం. Thank you for watching your UA properties.